ప్రభుత్వ ఉద్యోగులకు రావాల్సిన రూపాయలు 30,000 కోట్ల బకాయిలు, 4 డీఏలు, మధ్యంతర భృతి ఎప్పుడు ఇస్తారని రాష్ట్ర రెవెన్యూ అసోసియేషన్ జేఏసీ అధ్యక్షుడు Bopparaju Venkateswarlu, AP JAC Amaravati associate secretary Palisetty Damodar ప్రభుత్వాన్ని నిలదీశారు. సీఎం చంద్రబాబు ఉద్యోగుల పట్ల ఎందుకు చిన్నచూపు చూస్తున్నారో అర్థం కావట్లేదన్నారు. శనివారం ఏలూరులో రెవెన్యూ అసోసియేషన్ నాయుడు తోట సుధాకర్ కాంస్య విగ్రహావిష్కరణ కార్యక్రమంలో వారు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎన్నికల ముందు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ అనేక హామీలు ఇచ్చారని, వాటిని అమలు చేయడానికి మాత్రం ముందుకు రావటం లేదని మండిపడ్డారు. పీఆర్సీ వేస్తామని చెప్పి ఇప్పుడు దాని ఊసే ఎత్తడం లేదన్నారు. అలాగే దశలవారీగా బకాయిలు ఇస్తామన్నారు, అది లేదని చెప్పారు. ఉద్యోగుల పట్ల కూటమి నాయకులకు ఎందుకు చిన్నచూపని వారు ప్రశ్నిస్తున్నారు. ఉద్యోగులు కోరుతున్న 12వ పీఆర్సీ 2023 జూలైలో వేయాల్సిన పీఆర్సీని నేటికీ వేయలేదని నాయకులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం 4 డీఏలు ఇవ్వాలని, జనవరి వస్తే 5 డీఏలు ఇవ్వాల్సి ఉంటుందని చెప్పారు. ఈ దసరాకి ఒక్క డీఏ అయినా ప్రభుత్వం ఇస్తుందని ఉద్యోగులు ఆశ ఎదురుచూస్తున్నారు. ఇక రిటైర్డ్ ఉద్యోగులకు గ్రాట్యుటీ, మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లులు రాని పరిస్థితి ఉందని వారు వివరించారు. రిటైరైన ఉద్యోగులకు రావాల్సిన రిటైర్మెంట్ బెనిఫిట్స్ రాకుండానే వారు చనిపోతున్నారని బొప్పరాజు, వల్లిశెట్టి ఆవేదన వ్యక్తం చేశారు. ఉద్యోగుల ఆక్రోశ ఆవేదనలతో ఉద్యమ బాట పట్టకముందే ప్రభుత్వం స్పందించాలని వారు డిమాండ్ చేశారు. ప్రభుత్వం స్పందించి దసరాకి ఉద్యోగుల బకాయిలు ఇవ్వాలన్నారు. ఈ సమావేశంలో పలువురు జిల్లా రెవెన్యూ అసోసియేషన్ నేతలు పాల్గొన్నారు.